హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయవా మిత్రమా.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా.
జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే.
ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే.
చిలిపి వయసు వరస తమకు తెలియదా?
Happy happy
ఓ
happy happy బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయవా మిత్రమా.
ఇక్కడ pavankalyan జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే pavankalyan గారు ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎం అయి ఉన్నారు. ఆ సందర్భంగా వీళ్ళు కల్లూరులో pavankalyan జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. మెయిన్ ఇక్కడ కల్లూరులో కాంగ్రెస్ నాయకులు లక్కినేని రమేష్ గారు, ఈయన ప్రజలందరికీ అందుబాటులో ఉంటారు. ఆయన్ని ఈ యువత నిర్వహించే pavankalyan గారి జన్మదిన వేడుకలకి పార్టీ రహితంగా ఆయన గారిని పిలిచారు. సో వారు pavankalyan జన్మదిన వేడుకల్లో మనకి యువతకి ఏమి సందేశం ఇస్తారో మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్.
మీడియాకి, ఈ ఛానల్ వాళ్ళకి, అంటే వీక్షకులకి అందరికీ నమస్కారం అండి. pavankalyan జన్మదిన సందర్భంగా ఈ కల్లూరులో ఏర్పాటు చేసిన దీనికి ఏదైతే ఏర్పాటు చేశారో దీనికి యూత్ పార్టీలకు అతీతంగా ఇక్కడ కల్లూరు గ్రామ యూత్ ఏదైతే చేశారో మన శ్యామల కానీ, తర్వాత నాగరాజు, శ్రీను, తర్వాత జబ్బారు, తర్వాత మన అఫ్రోజ్, వీళ్ళందరూ కలిసి వీళ్ళు చక్కగా ఆర్గనైజ్ చేసి చేశారు. చాలా గ్రాండ్ బాగా చేశారు. బాగా ప్రజలు కూడా యూత్ కూడా బాగా వచ్చారు.
ఉమ్,
నేను ఈ సందర్భంగా ఫస్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ వారి అభిమానులకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా అయితే మీరు అభిమానించే కథానాయకుడు ఎవరైతే పవన్ కళ్యాణ్ ఉందో హీరో, ఆయన గారు సేవ ద్వారా ఆయన స్ఫూర్తితో మీరు కూడా ఆ రకంగా ఉండు, మీరు కూడా ఆ రకంగా ఆయన స్ఫూర్తితో మీరు కూడా సేవలు చేయాలని నేను కోరుకుంటున్నా.
ఉమ్,
అట్లనే యూత్, దేశానికి పట్టుకొమ్మలే యువత. మీరు ప్రజెంట్ ఉన్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో రకరకాలుగా ఏంటంటే డ్రగ్స్ అని అయ్యేది అని అటువంటి వాటికి అలవాటు పడకుండా మీరు ఈ దేశానికి ఏదైతే పట్టుకొమ్మలది అభివృద్ధికి పట్టుకొమ్మలు అంటున్నారో మీరు ఆ రకంగా అటువంటి వాటికి దేనికి ఇది కాకుండా ఒక క్రమబద్ధమైన నియమబద్ధమైన జీవితాన్ని అలవాటు చేసుకొని మీరు అభివృద్ధిలోకి వస్తూ ఈ కల్లూరు గ్రామానికి అభివృద్ధికి తోడ్పడమని, అట్నే జిల్లా కానీ రాష్ట్ర దానికి కానీ దేశానికి కూడా ఉపయోగపడమని ఆ స్థాయికి మీరు ఎదగాలని నేను కోరుకుంటున్నాను.
ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అండి మా కల్లూరు యువత తరఫు నుంచి.
ఉమ్. ఆ,
అదేవిధంగా ఒక పవన్ కళ్యాణ్ గారి గురించి రెండు మాటలు చెప్పాలి అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే కూడా గెలవరు అని చెప్పారు.
అవును. ఆ,
కానీ ఎన్నో కష్టాలు నష్టాలను ఎదుర్కొని కూడా చాలా మందికి గెలవరు అని చెప్పిన వాళ్ళకు కూడా చెప్పుతో సమాధానం చెప్పినట్టు
ఉమ్, ఉమ్. మొత్తం మొత్తం సీట్లన్నీ గెలిచారు. ఒక్క సీటు కూడా గెలవడన్న అతన్నే సీట్లు కూడా గెలిచారు.
పోటీ చేసిన సీట్లన్నీ అన్నిట్లో గెలిచారు. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు డిప్యూటీ సీఎంగా చేశారంటే అది యువత యొక్క స్ఫూర్తి.
ఉమ్, ఉమ్,
ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నడిచిన దారిలో యువత అనేది చాలా నడవడం అనేది జరిగింది.
ఆ,
వాళ్ళ స్ఫూర్తితోనే పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషితోనే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు గెలిచినట్టు మనం అనుకోవచ్చు. అదేవిధంగా ఇదే స్ఫూర్తిని మన ఖమ్మం జిల్లా కల్లూరు యూత్ కూడా ఫాలో అవుతారనమాట.
ఉమ్,
ఏ పార్టీ అయినా కానీ యువతకి ఒక మంచి దారి చూపించాలి అనే ఉద్దేశంతో వచ్చారు.
ఆ, ఉమ్, ఉమ్,
చాలా మంచి మెసేజ్ ఇచ్చారన్నమాట యువత.
ఆ,
ఎందుకంటే యువత, ఈ దేశం అనేది యువత చేతుల్లో ఉంది అన్నారు.
అవును.
ఇంకో విధంగా మద్యానికి, డ్రగ్స్కి బానిస అవ్వకుండా తల్లిదండ్రులను మంచి ఉన్నత స్థాయికి తీసుకెళ్లేటట్టు మనము ఉన్నత స్థాయికి వెళ్ళి తల్లిదండ్రుల ప్రేమలను సంపాదించుకోవాలని, ఊరికి మంచి పేరు తీసుకురావాలని చెప్పారు. అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు కూడా అదే విధంగా చేశారు. కాబట్టి లక్కినేని రమేష్ గారు చెప్పినట్టు విధంగా కూడా మనం వారి యొక్క స్ఫూర్తిని మనం కొనసాగించాలి. ఇంకోటి ఏంటంటే మనం కల్లూరు యువత ఏదైతే ఉందో, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక దారి చూపించారో యువత కూడా అదే ఫాలో అవుతాం.
పవన్ కళ్యాణ్ గారి లెక్క ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకో, మనం ఏది రీచ్ అవ్వలేమని మనకే కూడా సైకలాజికల్గా అనిపిస్తుంది. కానీ అటువంటివన్నీ పట్టించుకోకుండా మనం స్ట్రాంగ్గా ఒక మంచి లక్ష్యంతో ఉన్నట్టయితే చివరికి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఎలాగయ్యారు, యువత కూడా అలానే అవుతారని, వారందరూ అదే దారిలో పోతామని మనకు వచ్చిన అతిథి గారు అండ్ ఫిరోజ్ ఖాన్ గారు, మిగతా అభిమానులు అందరూ చెప్తున్నారు.
Like, comment, and subscribe.